ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.
నమస్తే, నేను మీ ఉమా. ఇప్పుడు రచయిత్రి అంజలి రచించిన అందని చందమామ అనే కథను మనం విందాం. మూర్ఖత్వానికి మించిన సమస్య లేదు. లేని సమస్యలు కొని తెచ్చుకోవడం, తమతో పాటు సాటివారిని కూడా కష్టాల్లో నెట్టడం కేవలం మూర్ఖుడికి మాత్రమే సాధ్యం. అతి గారాబంతో మూర్ఖుడిలా తయారైన భూపాలుడు తన రాజ్య ప్రజలే సమస్యల్లో చిక్కుకునేలా చందమామ కావాలి అన్న కోరిక కోరాడు. ఆ కోరిక ఎలా నెరవేరింది? అసలు ఆకాశానికే సొంతమైన ఆ చందమామను భూపాలుడు అందుకోగలిగాడా? కథలోకి వెళ్లే ముందు సౌకర్యవంతమైన స్థితిలోకి వెళదాం. మీకు ఇష్టమైన రీతిలో పడుకొని అన్ని లైట్లు ఆఫ్ చేసి మీ కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా గాలి పీలుస్తూ పూర్తిగా లోతైన శ్వాస తీసుకొని వదలండి. ఈ ప్రపంచాన్ని, ఈరోజు జ్ఞాపకాలను మెల్లగా పక్కకు నెట్టి నిద్రలోకి క్రమంగా జారుకునే సమయం ఇది. మరోసారి నెమ్మదిగా గాలి పీలుస్తూ లోతైన శ్వాస తీసుకొని మీ శరీరంలోని ఒత్తిడిని బయటకు వదిలేయండి. ఇప్పుడు చేయాల్సిందల్లా విశ్రాంతి తీసుకోవడం, సేద తీరడం, మునుపటి స్థితికి రావడం. మీరు ఇప్పుడు మంచం మీద ఉన్నారు. రోజువారీ అలసట నుంచి మీ శరీరం విశ్రాంతి తీసుకున్నట్లు అనిపిస్తుంది. కాళ్ల నుంచి మొదలుపెట్టి అవయవాల్లోని ఒత్తిడిని ఒక్కొక్కటిగా బయటకు పంపించండి. మీకోసం రోజంతా అవన్నీ చాలా కష్టపడ్డాయి కాబట్టి వాటికి విశ్రాంతి తీసుకునే అర్హత ఉంది. ముందుగా మీ పాదాల్లో మొదలైన విశ్రాంత అనుభూతి క్రమంగా మీ మోకాలి క్రింది భాగానికి చేరుతుంది. అక్కడి నుంచి మోకాల్లోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు మీ కాలి ఎగువ భాగాన్ని విశ్రాంతి తీసుకోనివ్వండి. ఈ విశ్రాంత అనుభూతి క్రమంగా మీ పొత్తికడుపు నుంచి వెన్నెముక ద్వారా ఎగువ వీపు వరకు వచ్చి తరువాత మెల్లగా ఛాతీలోకి ప్రవహిస్తున్నట్లుగా గుర్తించండి. అక్కడి నుంచి మీ భుజాల్లోకి, తర్వాత మీ చేతుల్లోకి, చివరగా వేలి కొనల వరకు వస్తున్నట్లు అనుభూతి చెందండి.
ఆపై మీ మెడ, తల, ముఖం వరకు ఆ అనుభూతి ప్రవహిస్తుంది. ఇప్పుడు మీ శరీరం మొత్తం నిద్రకు సిద్ధంగా ఉంది. త్వరలో మీరు చక్కని నిద్రలోకి జారుకుంటారు. కాబట్టి మీరు కథను వింటున్నప్పుడు మీ శ్వాసను కూడా అనుసరించండి. అద్భుతమైన నిద్రానుభవం కోసం శరీరం మొత్తానికి విశ్రాంతినిస్తూ స్థిరంగా ఉండండి. పూర్వము ఉజ్జయిని అనే ఒక సుందరమైన రాజ్యం ఉండేది. చుట్టూ పర్వతాలు, ప్రవహించే నదులు, అద్భుతమైన కట్టడాలతో ఉన్న ఉజ్జయిని నగరాన్ని మహేంద్రవర్మ పరిపాలించేవాడు. మహేంద్రవర్మ పరిపాలనలో ప్రజలను కన్నబిడ్డల్లా ఎలాంటి లోటు లేకుండా చూసుకునేవాడు. దాంతో తమ రాజుగారంటే అందరికీ గౌరవంతో పాటు ఎనలేని ప్రేమ. ఆ రాజ్యం ఎప్పుడూ సుఖసంతోషాలతో కళకళలాడేది. అన్నీ ఉంటే అది జీవితం ఎందుకు అవుతుంది? రాజుగారికి సంతానం లేని లోటు ఉండేది. రాణి ఉదయమతి, మహేంద్రవర్మ కలిసి ఎన్నో దేవుళ్లను దర్శించుకున్నారు. యజ్ఞయాగాలు చేయించారు. అయినా ఎలాంటి లాభం లేదు. వారి వివాహం జరిగి 10 ఏళ్లైనా వారికి సంతాన ప్రాప్తి లభించలేదు. రాణి ఉదయమతి ఎన్నోసార్లు రెండవ వివాహం చేసుకోమని రాజుని కోరినా తనని తప్ప వేరే స్త్రీని భార్యగా స్వీకరించలేను, బహుశా నా ప్రేమ మొత్తం నీకే చెందాలని ఆ భగవంతుడు మనకు సంతానమివ్వలేదు అంటూ రాణి మాటలు తిరస్కరించేవాడు. కాని సంతానం లేని లోటు రాణిని ఎంతో బాధపెట్టేది. ఒకరోజు సుదూరం నుండి ఒక సాధువు వచ్చాడని తెలిసి రాణి ఆయనను కలవడానికి వెళ్ళింది. ఆ సాధువు ఎంతో గొప్ప వ్యక్తి. ఆయన దగ్గర సమాధానం లేని ప్రశ్న లేదు. రాణి ఉదయమతి సాధువుకి నమస్కరించి సకల విధాలా సత్కరించింది. తనకు సంతానప్రాప్తి కలిగేలా చూడమని కోరిక కోరింది. ఉదయమతి మంచి మనసు తెలిసిన సాధువు ఉదయమతిని దీవించాడు. ఉదయమతి గర్భవతయ్యింది. మహేంద్రవర్మతో పాటు రాజ్యంలోని ప్రజలందరి ఆనందానికి హద్దులు లేవు. కాని అనుకోకుండా ప్రసవ సమయంలో రాణి మరణించింది. తమ సంతానాన్ని మహేంద్రవర్మ చేతికి అందిస్తూ కొన ఊపిరితో, రాజా, మన సంతానానికి తల్లిలేని లోటు తెలియనివ్వకుండా పెంచండి అంటూ కన్నుమూసింది.
రాజు చలించిపోయాడు. రాణి మరణవార్త అందరినీ విషాదానికి గురిచేసినా తమ రాజ్యానికి వారసుడు రావడంతో సంతోషించారు. ఆ రోజు నుండి రాజు మహేంద్రవర్మ తన కొడుకుకి భూపాలుడు అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచసాగాడు. భూపాలుడికి ఏ లోటూ లేదు. అతను ఆడిందే ఆట, పాడిందే పాట. చిన్నతనంలో అల్లరనిపించినా భూపాలుడు పెరుగుతున్న కొద్దీ అతని కోరికలు మరీ మూర్ఖంగా తోచేవి. కాని ఒక్కగానొక్క కొడుకుని రాజు ఎప్పుడూ ఏమీ అనకపోగా అతని కోరిక తీర్చేవారు. అలా రోజులు గడుస్తూ ఉండగా మహేంద్రవర్మగారి ఆరోగ్యం క్షీణించసాగింది. యువరాజుకి 16 ఏళ్లు వచ్చాయి. విద్యాభ్యాసం కోసం గురుకులానికి పంపినా భూపాలుడు మొండితనంతో తిరిగి వచ్చేశాడు. దాంతో చేసేదేమీ లేక ఆస్థాన గురువుతో యువరాజుకి పాఠాలు చెప్పించసాగాడు మహేంద్రవర్మ. కాని అతని ఆరోగ్యం క్షీణించే కొలది బెంగ మొదలైంది. 16 ఏళ్లు వచ్చినా భూపాలుడి పసితనం పోలేదు. ఒకవేళ తనకేమైనా అయితే రాజ్యం పరిస్థితి ఏమిటి? తన కొడుకుని ఎవరు చూసుకుంటారు? ఆ ఆలోచన కలిగిన మరుక్షణమే మహేంద్రవర్మ తన మంత్రి, అంతేకాక తన మిత్రుడు అయిన జయుడిని పిలిచాడు. జయుడు అత్యంత తెలివైనవాడు. రాజుగారు తనని పిలవడానికి కారణం అతను ముందే ఊహించాడు. జయుడికి మహేంద్రవర్మ అంటే ఎనలేని అభిమానం. జయుడు మహేంద్రవర్మను ఎన్నోసార్లు వారించాడు, అతిగారాభం మంచిది కాదని. కాని జయుడి మాటలను మహేంద్రవర్మ పెడచెవిన పెట్టాడు. జయుడిని చూడగానే లేచి కూర్చున్నాడు. జయుడు రాజు పక్కనే కూర్చుంటూ, రాజా, మీరు ఇలా బాధపడడం తగదు. నేను పొరుగు రాజ్యం నుండి వైద్యుడిని పిలిపించాను. అతను ఎంతో నేర్పరి. ఖచ్చితంగా మీకు తగ్గిపోతుంది అన్నాడు. మహేంద్రవర్మ నవ్వుతూ, నా చావు గురించి నాకెప్పుడూ దిగులు లేదు జయా. నా బెంగంతా నా కుమారుడి గురించే. నేను మరణిస్తే అతను ఈ రాజ్య బాధ్యత ఎలా చూసుకోగలడు అని. జయ, ఈ రాజ్యం రాజుగా ఒక మాట అడుగుతాను, ఇస్తావా అన్నాడు. మంత్రి కాస్త విచారించి, తప్పకుండా రాజా అన్నాడు. మహేంద్రవర్మ వెంటనే రాజ్య బాధ్యతలో, పరిపాలనలో ఎలాంటి తప్పు జరగకుండా భూపాలుణ్ణి ఒక మంచి రాజుగా తీర్చిదిద్దే బాధ్యత నీది అన్నాడు.
జయుడు సంకోచంలో పడ్డాడు. కాని మహేంద్రవర్మ మీద అతనికున్న అభిమానంతో వాగ్దానం చేశాడు. మరుసటి రోజు ఉదయాన్నే మహేంద్రవర్మ మరణించాడు. రాజ్యమంతా దుఃఖపు సంద్రంలో మునిగిపోయింది. భూపాలుడు తన తండ్రి మరణంతో ఎంతగానో బాధపడ్డాడు. అంత్యక్రియలు పూర్తయిన తరువాత భూపాలుడి పట్టాభిషేకం జరిగింది. తండ్రి మరణంతో మారిపోయాడు అనుకున్న భూపాలుడు కాస్త తండ్రి కూడా లేకపోవడంతో ఇంకా అల్లరి చేష్టలు మొదలుపెట్టాడు. తానాడిందే ఆట, పాడిందే పాట. మంత్రి ఎన్ని రకాలుగా చెప్పినా అతని చెవికి ఏదీ ఎక్కలేదు. ఒకరోజు రాత్రి వెన్నెల వెలుగులో కూర్చొని ఉన్నాడు భూపాలుడు. మూర్ఖునికి మూర్ఖుడు మిత్రుడు అన్నట్లుగా భూపాలుడికి వారి రాజ్యపు సేనాపతి కొడుకు మిత్రుడు. అతను ఎలాగైనా భూపాలుణ్ణి ఏమార్చి తాను రాజవ్వాలి అనే కుటిల బుద్ధి కలవాడు. అందుకే భూపాలుడు చేసే మూర్ఖపు పనుల వెనుక ఆలోచనలు అతనివి. జయుడు ఉండగా ఆ పని అసంభవం అని తెలిసి ఏవో ఎత్తులు వేయసాగాడు. వెన్నెలను చూస్తున్న భూపాలుణ్ణి గమనించాడు. వెంటనే, రాజా, మీరు ఎంత గొప్పవారో మన రాజ్యమంతా తెలుసు. కాని మీ గొప్పతనం ప్రపంచపు నలుమూలలా తెలియాలి అన్నాడు. పొగడ్తకు లొంగిన భూపాలుడు, అలా చేయాలంటే నేనేం చెయ్యాలి అన్నాడు. వెంటనే అతను నవ్వుతూ, ప్రపంచంలో అందరూ కోరుకునేది ఆ వెన్నెల. కాని చందమామ కేవలం ఆకాశానికి మాత్రమే సొంతం. మీరు ఎలాగైనా ఆ చందమామని అందుకొని మన రాజ్యంలో అలంకరిస్తే మీ గొప్పతనం నలుమూలలా తెలుస్తుంది అన్నాడు. భూపాలుడు నవ్వుతూ, ఎంత గొప్ప ఆలోచన అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రెండవ రోజు సభలో చందమామని రాజ్యానికి తీసుకొచ్చిన వాళ్లకు 1000 బంగారు నాణాలు బహుమానంగా ఇస్తాను అని ప్రకటించాడు. ఆ మాట విన్న అందరూ ఆశ్చర్యపోయారు. జయుడు వెంటనే, యువరాజా, అసలు మీరేం మాట్లాడుతున్నారో అర్థమవుతోందా? అసలు చందమామని ఎవ్వరూ అందుకోలేరు. మీరు ఇలాంటి మూర్ఖపు కోరికలను ఆపేయండి అన్నాడు. ఆ మాటలు విన్న భూపాలుడికి కోపం వచ్చింది. వెంటనే, మంత్రి, మీరు పెద్దవారని గౌరవిస్తున్నాను. మీరు హద్దుమీరవద్దు అన్నాడు. జయుడు అంతటితో ఆగలేదు. వెంటనే, రాజ్యంలో ఎన్నో సమస్యలున్నాయి. రాజుగా వాటిని తీర్చడం మీ బాధ్యత. అవన్నీ ఆపేసి మీ వెర్రి కోరికలు తీర్చుకోవడం ఒక రాజుకి ఉండవలసిన లక్షణం కాదు అన్నాడు. ఆ మాటలు వినగానే భూపాలుడి కోపం తారాస్థాయికి చేరింది. కోపంగా, భటులారా, ఇతన్ని కారాగారంలో వేయండి అన్నాడు. ఆ మాటలకి అందరూ ఆశ్చర్యపోయారు. భూపాలుడు కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
కాసేపటికి అతని కోపం చల్లారడంతో మంత్రిని విడిపించడానికి వెళ్దాం అనుకున్నాడు. అంతలోనే అతని మిత్రుడు వచ్చి లేనిపోని మాటలు భూపాలుడికి చెప్పసాగాడు. రాజా, ఈ రాజ్యంలో తెలివైనవారంటే జయుడు ఒక్కడే. అతనికి ఖచ్చితంగా చందమామని ఎలా రప్పించాలో తెలుసు. కాని మీరు గొప్పవారిగా కీర్తించబడడం అతనికిష్టం లేదు. అందుకే ఇలా అన్నాడు అని చెప్పాడు. దానికి భూపాలుడు వెంటనే, కాని మంత్రి మనకా విషయం ఎలా చెప్పగలడు అన్నాడు. అతను నవ్వుతూ, రాజా, ప్రాణభయం మాత్రమే మంత్రి నోటి నుండి ఆ చందమామను ఎలా రప్పించాలో చెప్తుంది అన్నాడు. భూపాలుడు అక్కడి నుండి నేరుగా కారాగారానికి వెళ్ళాడు. జయుడు ఆనందంగా, నాకు తెలుసు యువరాజా, మీరు అనేలోపే భూపాలుడు కోపంగా, మంత్రి, మీకు చందమామని ఎలా రప్పించాలో తెలుసు. మీరు నా కోరిక నెరవేరిస్తేనే మీరు బయటకు వస్తారు, లేదా మీకు మరణశిక్ష విధిస్తాను అన్నాడు. జయుడికి ఏమీ అర్థం కాలేదు. కాని ఎలాగైనా తప్పించుకోవాలి అనుకొని వెంటనే, యువరాజా, మీరు చెప్పినట్లు నేను చందమామని తీసుకొస్తాను. కాని దానికోసం నాకు నెల రోజుల వ్యవధి కావాలి. ఇంకా ఈ నెల రోజులు మీరు నేను చెప్పినట్టు వినాలి అన్నాడు. భూపాలుడు వెంటనే దానికి అంగీకరించి జయుడిని విడుదల చేశాడు. జయుడు చెప్పినట్లుగా యువరాజు రోజూ చదువుకోసాగాడు. ప్రజల సమస్యలు గమనించసాగాడు. భూపాలుడిలో నెమ్మదిగా మార్పు రాసాగింది. కాని అతను ఆ చందమామ గురించి మాత్రం అడగడం మరువలేదు. అలా 15 రోజులు గడిచాయి. జయుడికి చింత మొదలైంది. చందమామను అసలు మనం ఎలా రప్పించగలం? అంత మూర్ఖపు కోరిక యువరాజుకు ఎందుకు కలిగింది? అసలు దీని నుండి తప్పించుకోవడం ఎలా అని ఆలోచనలో పడ్డాడు. విచారంగా ఉన్న జయుడిని చూసి అతని భార్య ఏమైంది అని అడిగింది. జయుడి భార్య సుభద్ర ఎంతో తెలివైనది. జయుడు వెంటనే తన సమస్యని ఆమెకు వివరించాడు. సుభద్ర శ్రద్ధగా విని కాసేపు ఆలోచనలో పడింది. వెంటనే తనకు రాజ్యం చివరలో ఉన్న ఒక ఖగోళ శాస్త్రవేత్త గుర్తుకు వచ్చాడు. వెంటనే జయుడిని పిలిచి, ఏమండి, మీరు ఒకసారి అతన్ని కలుసుకోండి. అందరూ అతన్ని పిచ్చివాడు అంటుంటారు. కాని నాకెందుకో అతను మేధావి అనిపిస్తాడు. అతను ఎల్లప్పుడూ నక్షత్రాలు, చందమామ అంటూ ఏదో చెప్తూ ఉంటాడు. బహుశా మనకతను సహాయపడవచ్చు. ఒకసారి వెళ్ళి అతడిని కలుసుకోండి అని చెప్పింది. జయుడు తర్వాత రోజు సాయంకాలం భూపాలుడి దగ్గర అనుమతి తీసుకొని రాజ్యం చివరకు బయలుదేరాడు.
చీకట్లు వ్యాపించసాగాయి. కొంతసేపటి ప్రయాణం తర్వాత జయుడికి ఒక చిన్న గుడిసె కనిపించింది. అది మామూలు కన్నా ఎంతో విభిన్నంగా వింతగా ఉంది. ఆ గుడిసె పైభాగంలో ఒక వ్యక్తి ఒక గొట్టం పట్టుకొని ఆకాశాన్ని గమనిస్తున్నాడు. జయుడి పిలుపుతో అతను కిందికి వచ్చాడు. మంత్రిని గుర్తించిన అతను వెంటనే నమస్కారం చేసి అతని రాకకు గల కారణం అడిగాడు. జయుడు అతన్ని అలానే చూస్తున్నాడు. అతనికి 30 ఏళ్ల కన్నా ఎక్కువ వయసుండదు. పెరిగిన గడ్డం, చింపిరి జుట్టుతో ఎవరైనా అతన్ని పిచ్చివాడు అనే అనుకుంటారు. అతను నవ్వుతూ, మంత్రిగారు లోపలికి రండి అన్నాడు. జయుడు ఆశ్చర్యంగానే లోపలికి వెళ్ళాడు. ఆ ఇల్లు ఒక ప్రయోగశాలలా ఉంది. ఏవేవో వస్తువులు. ఆశ్చర్యంగా చూడసాగాడు జయుడు. ఆ వ్యక్తి నవ్వుతూ, నా పేరు విక్రమ్. నాకు చిన్ననాటి నుండి కొత్త విషయాలు తెలుసుకోవడం అంటే ఆసక్తి.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.
అందులోనూ అంతరిక్షం గురించి తెలుసుకోవడం అంటే ఎనలేని ఆసక్తి. నేను చేసే పనులు అందరికీ వింతగా తోచేవి. అందుకే నన్ను పిచ్చివాడు అనేవారు. వారు ఏమన్నా సరే నాకు ఆసక్తి ఉన్న పని నేను చేస్తాను. మన విశ్వం అనంతమైనది. ఆ విశ్వపు రహస్యాలన్నీ అంతరిక్షంలో దాగి ఉన్నాయి. ఆ నక్షత్ర గమనాన్ని బట్టి మనం భవిష్యత్తు చెప్పగలమంటే నమ్ముతారా అంటూ నవ్వాడు. జయుడికి ఏమనాలో అర్థం కాక చిరునవ్వు నవ్వాడు. అతను వెంటనే నాతో రండి అని అతని గుడిసె పైభాగానికి తీసుకువెళ్లాడు. జయుడు ఆశ్చర్యంగా చూడసాగాడు. వెంటనే ఒక గొట్టం జయుడికి ఇచ్చి అందులో నుండి నక్షత్రాలు చూడమన్నాడు. ఆ గొట్టంతో ఆకాశాన్ని చూసిన జయుడు ఆశ్చర్యపోయాడు. నక్షత్రాలు, ఆకాశం, చందమామ ఉన్నదానికంటే పెద్దగా అత్యంత స్పష్టంగా కనిపిస్తున్నాయి. జయుడు ఆశ్చర్యం, అద్భుతం కలగలిపి కొంతసేపటి వరకు అలానే చూస్తుండిపోయాడు. తర్వాత తేరుకొని ఆ గొట్టం అతనికిచ్చేసి అదేంటి అని అడగగా విక్రమ్ నవ్వుతూ, ఇది ఒక కటకం మాత్రమే. మనం మామూలు కంటితో అంత స్పష్టంగా చూడలేం.
కాని ఈ కటకం కాంతికిరణాలను సేకరించి నక్షత్రాలు, చందమామను స్పష్టంగా చూపిస్తుంది అన్నాడు. జయుడికి ఆ క్షణం అతను ఒక మేధావిలా కనిపించాడు. వెంటనే తాను వచ్చిన సమస్య తెలియచేశాడు. విక్రమ్ అతని మాటలు విని ఆశ్చర్యపోయాడు. చందమామను అందుకోవడమా? అంత మూర్ఖపు కోరిక ఇంకోటి లేదు. చందమామ మనకు కొన్ని వేల మైళ్ల దూరంలో ఉంది అన్నాడు. జయుడు వెంటనే, విక్రమ్, దీనికి నువ్వే ఏదో ఒక పరిష్కారం చెప్పాలి. యువరాజు ఎవరు చెప్పినా వినే పరిస్థితిలో లేడు. ఏదో ఒక ఉపాయంతో అతనికి అతని తప్పు తెలిసేలా చేయాలి. కాని అదెలా నాకు అర్థమవడం లేదు అన్నాడు. విక్రమ్ కాసేపు ఆలోచించి వెంటనే, మంత్రివర్యా, నా దగ్గర ఒక ఉపాయం ఉంది. కాని దానికి మీ సహాయం అవసరం. జయుడు వెంటనే, నేను ఏం చేయడానికైనా సిద్ధమే అన్నాడు. విక్రమ్ నవ్వుతూ మంత్రికి అతని పథకం చెప్పాడు. మంత్రి నవ్వుతూ తన ప్రశ్నకి సమాధానం దొరికినట్లు విక్రమ్కి కృతజ్ఞతలు తెలిపి అక్కడి నుండి బయలుదేరాడు. మరుసటి రోజు జయుడు విద్యాభ్యాసం కొనసాగిస్తున్న భూపాలుడి దగ్గరికి వెళ్ళాడు. భూపాలుడు జయుడిని చూసి నమస్కరించాడు. భూపాలుడిలో వస్తున్న మార్పుకు జయుడు సంతోషించాడు. వెంటనే, యువరాజా, నేనడిగిన గడువుకి ఇంకా 15 రోజుల సమయం ఉంది. చివరి రోజున మిమ్మల్ని ఒక చోటుకు తీసుకువెళతాను. అక్కడి నుండి చంద్రుణ్ణి రప్పించవచ్చు అని చెప్పాడు. భూపాలుడు ఎంతగానో సంతోషించాడు. ఆ రోజు ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూడసాగాడు. కాని మంత్రి జయుడికి మాట ఇచ్చినట్లు ఆ నెలలో అతను అతని విద్యను పూర్తి చేయాలి. దాంతో ఇంకా పట్టుదలతో చదవసాగాడు. విద్య అజ్ఞానం అనే అంధకారాన్ని దూరం చేసే దీపం వంటిది అని గురువు బోధించాడు. గురువు మాటలు ఆచరిస్తున్న భూపాలుడికి నెమ్మదిగా మంచి చెడు తెలియసాగాయి. అతను విద్య ఇంకా ప్రజల సమస్యలు, రాజ్యపు బాగోగులు చూసుకోవడంతో అతను మిత్రుడిని కలుసుకోలేకపోయాడు. సరిగ్గా నెల రోజుల గడువు తీరబోతోంది. భూపాలుడి విద్యాభ్యాసం పూర్తి కావచ్చింది. జయుడు మళ్లీ వెళ్లి విక్రమ్ని కలుసుకున్నాడు. విక్రమ్ అడిగినట్లు అతనికి దూది పింజలను ఇచ్చాడు. విక్రమ్ జయుడికి యువరాజును తీసుకురావలసిన చోటు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రెండవ రోజు సాయంత్రం జయుడు భూపాలుణ్ణి తీసుకుని బయలుదేరాడు.
జయుడు దారిలో, యువరాజా, చందమామ అనగా చంద్రదేవుడు. ఆయన మనకు మాత్రమే చెందాలి అనుకోవడం తప్పు. ఒకవేళ చంద్రదేవుడు ఆగ్రహిస్తే అతని కోపాన్ని మనమెలా భరించగలం అన్నాడు. ఆ మాటలు విన్న భూపాలుడు ఆశ్చర్యపోయాడు. వెంటనే తేరుకొని, ముందు మీరు చంద్రదేవుణ్ణి రప్పించండి. ఆయనని మన రాజ్యంలో ఉండే విధంగా నేను ఒప్పిస్తాను అన్నాడు. కాని భూపాలుడి మాటల్లో సంకోచం గ్రహించిన జయుడు ఆనందించాడు. రాజ్యం చివరి వరకు ప్రయాణించి అక్కడే వారి గుర్రాలు వదిలేసి అక్కడున్న కొండ ఎక్కసాగారు. ఆ కొండ ప్రాంతమంతా చల్లగా ఉంది. శిఖరం చేరుకోగానే జయుడు, యువరాజా, ఇక్కడి నుండి మీరు పిలిస్తే ఆ చంద్రదేవుడు వస్తాడు. ఇదే ఆ మంత్రం అంటూ ఒక చీటీని ఇచ్చాడు. చంద్రదేవుడి ప్రార్థనా మంత్రం అది. జయుడు ముందే చెప్పి ఉంచడంతో ఆస్థాన గురువు అది భూపాలుడికి బోధించలేదు. అతను మంత్రం గట్టిగా చదివేసరికి ఉన్నట్లుండి చీకటి వ్యాపించింది. నిండు పౌర్ణమి రోజు ఉన్నట్లుండి చీకటి ఎలా అవుతుంది అనేది భూపాలుడికి అర్థం కాలేదు. ఆ ప్రాంతమంతా చల్లటి గాలులు వీయసాగాయి. చలికి వణుకుతున్నాడు భూపాలుడు. అంతలోనే ఒక భయంకరమైన శబ్దం వినిపించింది. మూర్ఖపురాజా, నన్ను ఈ భూగోళం మీదకు పిలిచి తప్పు చేశావు. భగవంతుడి శాపం ప్రకారం భూగోళం రాగానే నేను నా వెలుగును కోల్పోతాను. నా వెలుగు కోల్పోవడానికి కారణమైన నిన్ను, నీ రాజ్యాన్ని వదిలిపెట్టను. చలి తుఫానులో ముంచి అన్నీ నాశనం చేస్తాను అంటూ భయంకరమైన నవ్వు వినిపించింది. భూపాలుడు భయపడసాగాడు. అతనికి ఏమీ తోచలేదు. ఉన్నట్లుండి చల్లగాలి ఎక్కువయింది. ఎక్కడి నుండో అతని మీద మంచుముక్క పడింది. భూపాలుడికి అతని గుండె ఆగినంత పనయింది. వెంటనే కన్నీళ్లతో వేడుకోసాగాడు. చంద్రదేవా, తప్పయింది, క్షమించండి. ఇంకెప్పుడూ నేను ఇలాంటి కోరికలు కోరను. నా తండ్రి ఎంతో కష్టపడి రాజ్యాన్ని నిర్మించాడు. దయచేసి మీరు తిరిగి వెళ్ళిపోండి, నన్ను క్షమించండి అంటూ వేడుకున్నాడు. మూర్ఖుడా, ఇంకెప్పుడూ ఇలాంటి కోరికలతో ఎవరినీ ఇబ్బంది పెట్టకు. ఈ ఒక్కసారి వదిలేస్తున్నాను అన్నాడు. మెల్లగా చీకట్లు తొలగాయి. మళ్లీ పౌర్ణమి వెన్నెల ఆకాశంలో మెరిసింది. భూపాలుడు జయుడిని చూసి క్షమించమని కోరాడు. జయుడు చిరునవ్వుతో అతన్ని మన్నించి అక్కడి నుండి బయల్దేరారు. అంతసేపు చెట్టు వెనుక దాక్కుని ఉన్న విక్రమ్ బయటకు వచ్చాడు. అతను ఒక రసాయనంలో ముంచి చల్లగా తయారు చేసిన దూదిపింజలను చూసి నవ్వుకుంటూ అతని గాలిమర తీసుకుని వెళ్ళిపోయాడు. రెండవ రోజు జయుడు ఆనందంగా విక్రమ్ దగ్గరికి వెళ్ళి అతనికి 100 బంగారు నాణాలు బహుమతిగా ఇచ్చాడు.
నవ్వుతూ, అసలు చంద్రుడెలా మాయమయ్యాడు అని అడగగా విక్రమ్ నవ్వుతూ, నిన్న సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది. భూమి, చంద్రుడు, సూర్యుడు ఒకే కక్షలోకి రావడంతో అలా జరుగుతుంది. ప్రతిరోజూ అంతరిక్షాన్ని గమనిస్తున్న నాకు ఈ విషయం ముందుగానే తెలుసు. భూమి నీడపడడం వలన కొంత సమయం కోసం చంద్రుడు కనిపించడు. దాన్నే అదునుగా చేసుకొని యువరాజుకి బుద్ధి చెప్పగలిగాము అన్నాడు. జయుడు అతని తెలివితేటలకు మెచ్చి అతన్ని ఆస్థాన గురువుగా నియమించాడు. ఆ రోజుతో భూపాలుడి ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది. జయుడి సలహాలు పాటిస్తూ రాజ్యాన్ని సుఖసంతోషాలతో పరిపాలిస్తున్నాడు.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.